హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా వాడికి మళ్ళీ ఇంకో ఫ్రెండ్ వచ్చాడండి. వాడు చాలా సరదాగా ఆడుకుంటున్నాడు. వాడికి చాలా సంతోషంగా ఉంది. వాడి ఆనందం చాలా ఉందండి. ఎవరన్నా అలా ఇంటికి వస్తే ఎంత ఇష్టమో వాడికి, ఎంత ఆనందపడిపోతున్నాడో. మా ఇంట్లో నేను, మా హస్బెండ్, మా బాబాయ్ ఉంటామండి. అందుకే ఎవరు వచ్చినా ఇంటికి వెళ్ళనివ్వడు. అప్పుడప్పుడు ఈవినింగ్ వాళ్ళ అక్కాళ్ళ ఇంటికి వెళ్ళి కాసేపు ఉండొస్తాడు. వాడి ఆనందం చూడండి. ఇంకా బొమ్మలు తీసిమ్మని అడుగుతున్నాడు. అన్నీ కిందుంటే అటు ఇటు పడేస్తున్నాడండి. అల్లరి ఎక్కువైపోతుందని పైన పెట్టేశాను, ఒకటి రెండు ఇస్తూ. వాళ్ళ ఫ్రెండ్ వచ్చాడని ఇంకా కావాలని అడుగుతున్నాడు. మా వాడికి ఎవరికన్నా ఇవ్వడానికి అస్సలు ఇష్టం ఉండదండి. వాళ్ళు ఉండాలంటాడు, కానీ వాళ్ళకి ఏమి ఇవ్వడు. తన పేరు విష్ణు, మా వాడి పేరు సాయి. తను తీసుకోమంటున్నాడు. వాళ్ళ ఆటలు చూడండి. వాళ్ళకి డైరీ మిల్క్ చాక్లెట్ ఇస్తే వీడు తింటున్నాడు, మా వాడు క్రొక్లైన్లో పెడుతున్నాడండి. వాడు తింటున్నాడని వీడు తింటున్నాడు. మా వాడు చూడండి, వాడి నోట్లో తీసి వీడికి పెడుతున్నాడు. తెలియని వయసు కదా. మా వాడు ఎద్దుకు తినిపిస్తున్నాడండి. ఆ ఎద్దు బొమ్మకి ప్రతిదీ అన్నం, మంచినీళ్ళు, పాలు అన్నీ తీసుకెళ్ళి దాని దగ్గర పెడుతుంటాడు.
వాళ్ళ ఆటలు చూడండి. వాడు బండి తోలేస్తున్నాడు. మా వాడికి ముద్దు వచ్చేసాడు. వాడే పెట్టినట్ల వీడికే ముద్దు వస్తున్నాడు. వీడికి ఎంత ఆనందమనండి ఎవరన్నా వస్తే. వాడు వెళ్ళిపోతానన్నాడు, వీడే వెళ్ళనివ్వట్లేదు. తను వెళ్ళిపోవాలని చూస్తున్నాడు, వాడికి ఏడుపు కూడా వచ్చేస్తుంది. మా వాడే వెళ్ళనివ్వట్లేదు. తన ఫేస్ చూడండి, కొంచెం కళ్ళ నీళ్ళే తక్కువ అన్నట్టుంటాడు. వెళ్ళనివ్వట్లేదు, ఏడుస్తున్నాడు. కొంతసేపు ఉండు వెళ్ళగానే అన్నా కానీ ఆగట్లేదు, తను వెళ్ళిపోతాను అంటున్నాడు. వాడు చూడండి ఎలా ఉరుకుతున్నాడో. పక్కనేనండి ఇల్లు, ఇక ఉరికేస్తున్నాడు. మా వాడు ఒకటే ఏడుపు పాపం. నాకు వాడి ఏడుపు ఆపటానికి అరగంట అయినా టైం పట్టింది. ఎవరన్నా వచ్చి వెళ్ళిపోతే అలాగే ఉంటుంది కదండి చిన్నపిల్లలకి. పాపం చాలా ఏడుస్తున్నారు, సూరం అనిపించింది. తన్ను మళ్ళీ రమ్మంటే రాలేదు. ఇక అలా అన్నీ ఊరుకోపెట్టాను. ఓకే ఫ్రెండ్స్, నేను మా వాడిని ఇంకా ఊరుకోపెడతాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay bye. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.